నమస్తే. మొన్నటి వరకు షర్మిల విజయమ్మ ఒకటే అనుకున్నాం, కానీ ఇప్పుడు వైఎస్ షర్మిలకి వైఎస్ విజయమ్మ వ్యతిరేకంగా అలాగే వైఎస్ షర్మిలకు పోటీగా నిలబడబోతున్నారు అని చెప్పి ఒక టాక్ వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజము, అది నిజమైతే ఎలా ఉండబోతుంది అనేది మనతో పాటు వివరించడానికి దాము బాలాజీ సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు వైఎస్ షర్మిలకి ఆమె ఎక్కడ ఉంటే నేను అక్కడ వెళ్ళి పోటీ చేస్తాను అని చెప్పేసి వైఎస్ విజయమ్మ అన్నారు అని వినిపిస్తుంది.
యా,
అది నిజమంటారా? దాని తర్వాత ఒకవేళ నిజమైతే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి?
మామూలుగా సినిమా స్క్రిప్ట్లో ప్లాట్ థికెన్స్ అంటారు. అంటే సినిమా స్టార్ట్ అయ్యి కొద్దిగా ముందుకెళ్ళే కొద్దీ థిక్ అయిపోతుంది ప్లాట్. అలాగా ఏపీ రాజకీయాల్లో షర్మిల ఎంటర్ అయినాక డే వన్ నుంచే ఈ అమ్మాయి అగ్రెసివ్గా వెళ్ళింది. అయితే ఇప్పుడు మోర్ కాంప్లెక్స్ అయిపోతుంది వీళ్ళ వ్యవహారం, అన్నా చెల్లెల వ్యవహారం. అంటే బిగినింగ్లో వైసీపీ వాళ్ళు కొద్ది కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ అమ్మాయిని ఎలా ఢీకొనాలి, ఎట్లా మాట్లాడాలి, ఎందుకంటే జగన్ చెల్లెలు అయిపోయింది, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు. సో మిగతా వాళ్ళని డీల్ చేసినట్టుగా, మిగతా వాళ్ళ మీద విరుచుకుపడినట్టుగా ఈ అమ్మాయి మీద విరుచుకుపడే పరిస్థితి లేదు. అందువల్ల సైలెంట్గా ఉన్నారు. ఏదైనా మాట్లాడినా కూడా ఎవరో కొంతమంది సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు చెప్పారు తప్ప బలంగా లేదు. అయితే ఇప్పుడు ఏమైందంటే రాను రాను వీళ్ళే ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే వీళ్ళు మాట్లాడారో ఇంకా దాని తర్వాత ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరూ కూడా స్టార్ట్ అయ్యారు. సో అందువల్ల ఎప్పుడైతే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు గట్టిగా స్టార్ట్ చేశారో వీళ్ళకి కూడా సిగ్నల్స్ అందాయన్నమాట. రోజా కానీ, కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగారు. సో ఆ రంగంలోకి దిగి అటాక్ చేయడం మొదలుపెట్టారు. మనం కానీ సాక్షి టీవీని కానీ చూస్తే దాంట్లో షర్మిల విషం అనే టైటిల్తో కూడా డిబేట్ స్టార్ట్ అయింది. అంటే ఇక్కడ కొండా రాఘవరెడ్డి గతంలో వైఎస్ఆర్టీపీ పార్టీలో పనిచేసిన కొండా రాఘవరెడ్డిని రంగంలోకి దించారు. ఆయన ఇంకా డైరెక్ట్ అటాక్ చేస్తున్నాడు, మామూలుగా లేదు ఆయన అటాక్. షర్మిల ఒక విషనాగు అని ఆయన చెప్తున్నాడు. సో ఈ రకమైన అటాక్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఇంకోవైపు తెలంగాణలో ఈమెతో కూడా పనిచేసిన ఈ పార్టీలో పనిచేసిన ప్రముఖులందరినీ ఆర్గనైజ్ చేసినట్టు కనబడుతుంది. వాళ్ళందరూ కూడా ఇక్కడ తెలంగాణలో ప్రెస్ మీట్ పెట్టి షర్మిల గురించి మేము చాలామంది పనిచేసాము, ఆస్తులు అమ్ముకున్నాము, మమ్మల్ని దివాలా తీసింది, ఆమె ఒక నియంతలాగా మాతో ప్రవర్తించింది, అసలు ఒక మాట కూడా మాకు చెప్పకుండా పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్కి అమ్మేసింది, కాబట్టి మేము ఇప్పుడు ఆంధ్రాలో టూర్ చేస్తున్నాం, టూర్ చేసి ఆమె బండారాలన్నీ బయటికి తెస్తాము అని వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇదంతా చూసినప్పుడు షర్మిల ఏమాత్రం వెనక్కి తగ్గకపోగా డోస్ పెంచుతుంది, భయంకరంగా పెంచి వీళ్ళందరికీ కూడా సమాధానం ఇస్తుంది. నేను ఒక పైసా సహాయం కూడా జగన్ నుంచి ఆశించలేదు, ఏ రకమైన పదవి ఆశించలేదు, విజయమ్మని అడగండి, విజయమ్మని వచ్చి చెప్పమనండి అని మాట్లాడితే విజయమ్మ పేరు తీస్తుంది ఆమె. దాంతో జగన్ కూడా ఈ షర్మిల ఫ్యాక్టరీని తక్కువగా అంచనా వేయకూడదు అని రంగంలోకి దిగినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆంధ్రజ్యోతి సండేలో కూడా కొత్త పలుకులో ఒక రకంగా జగన్ వెళ్ళి షర్మిల విజయమ్మ కాళ్ళు పట్టుకున్నాడు, చెల్లి దెబ్బకి దిమ్మ తిరిగి అమ్మ కనిపించింది అని రాశాడు అనమాట. అంటే దీని ఎసెన్స్ ఏంటంటే జగన్ షర్మిల ఫ్యాక్టరీని తక్కువగా అంచనా వేయకూడదు అని అనుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. మామూలుగా అయితే షర్మిల వల్ల అక్కడ ఏమన్నా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కూపు వస్తుందా అంటే వచ్చే అవకాశం లేదు. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళే చెబుతున్నారు. ఆ ఉండవల్లి కూడా నేను చెప్పాడు, ఇంక 2 నెలలు ఉంది, 2 నెలల్లో ఏమి అయిపోతుంది, కాకపోతే కొద్దిగా బెటర్గా ఉండొచ్చు అనేది వాళ్ళు చెప్తున్నారు. లాస్ట్ టైము 1% కూడా లేదు, అది నోటా కంటే తక్కువ వచ్చింది కాంగ్రెస్కి. ఈసారి మహా అంటే 2-3% వచ్చే అవకాశం ఉంది తప్ప ఎక్కడ కూడా డిపాజిట్లు వచ్చే అవకాశం కూడా లేదు. అది కూడా ఏంటంటే కాంగ్రెస్లోకి ఎవరైనా అసంతృప్తివాదులైన ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు వాళ్ళు వచ్చి చేరితే వాళ్ళ పర్సనల్ ఇది దీనికి యాడ్ అయ్యే అవకాశాలు ఉంది తప్ప షర్మిల వల్ల మొత్తం గుంపగొత్తగా ఓట్లన్నీ ఆమెకు పడిపోయే పరిస్థితి అయితే లేదు. కానీ ఫ్యామిలీ మ్యాటర్స్ని బయటికి తీయడం అనేది ప్రాబ్లం అవుతుంది జగన్కి కూడా. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే దాని విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది. బయట వాళ్ళు విమర్శించడం వేరు, ఒక ఇంట్లో వాళ్ళే వచ్చి చెబుతున్నారంటే వీళ్ళకి అన్నీ తెలుసు అనేది వేరు. అందుకని ఇప్పుడు కొత్తగా షర్మిల ఏం చేయబోతుందంటే వివేకానంద రెడ్డి హత్య కేసును కూడా బయటికి తీసి దానికి కూడా కారణం వీళ్ళే అని చెప్పబోతుందని కూడా అంటున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో జగన్ ఏం చేస్తున్నాడంటే షర్మిల ఫ్యాక్టరీని డీల్ చేయాలంటే తల్లి తప్ప ఇంకెవరు కూడా ధీటుగా డీల్ చేయలేరు అని చెప్పి ఆమెను దించుతున్నట్టుగా తెలుస్తుంది. షర్మిల రాజకీయాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వెళ్ళడం ఆమెకు కూడా ఇష్టం లేదు విజయమ్మకి అని కొండా రాఘవరెడ్డి చెప్తున్నాడు. కొండా రాఘవరెడ్డి ఏం చెప్పాడంటే, నేను విజయమ్మను కలిసినప్పుడు అడిగాను, ఏమమ్మా నీ కొడుకుకి ఎసురు పెడుతుంది నీ కూతురు వెళ్ళి, నువ్వు ఆపాలి కదా అని అడిగితే ఆమె రాజారెడ్డి మొండోడు, రాజారెడ్డి కొడుకు వైఎస్ఆర్ మొండోడు, జగన్ మొండోడు, ఈమె అంతకంటే మొండిది, వాళ్ళన్న ఒక కాజు కోసం మొండితనం ఉంటే ఈమె స్వార్థం కోసం ఉంటుంది, ఆమె నేను ఆపలేను అని చెప్పిందని కొండా రాఘవరెడ్డి చెప్తున్నాడు. సో ఈమె మొత్తంగా ఫోకస్ అంతా కూడా కేవలం జగన్ మీదే చేస్తుంది. చంద్రబాబు మాట అప్పుడప్పుడు ఎత్తుతుంది కానీ అసలు పవన్ కళ్యాణ్ మాట ఎత్తట్లేదు. ఆమె మెయిన్ టార్గెట్ ఏం చేస్తుంది, బీజేపీ వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది అన్న నెరేటివ్ తీసుకుంది. అయితే బీజేపీతో కుమ్మక్కైన ఈ మూడు పార్టీలు అంటుంది కానీ ప్రధానంగా వైసీపీనే టార్గెట్ చేస్తుంది. అందులో కొంత న్యాయం కూడా ఉంది, ఎందుకంటే వైసీపీనే అధికారంలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రాబ్లమ్స్ కన్నిటికీ వైసీపీ కారణం అన్న యాంగిల్ ఓకే. కానీ అక్కడితో లేకుండా పర్సనల్ అటాక్ కూడా జగన్ మీద స్టార్ట్ చేసింది. జగన్ నిన్న అయితే జగన్ ఒక కేడీ కూడా అని చెప్పింది. సో ఇలా ఈ స్థాయిలో వెళ్ళే కొద్దీ ఈమెను డీల్ చేయడానికి విజయమ్మే కరెక్టు అని ఆమెకు కూడా కోపంగా ఉందని చెప్తున్నారు కూతురు ఇలాగా. ఎందుకంటే వైఎస్ఆర్ ఫ్యామిలీలో వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత అందరూ కలిసి నిర్ణయించింది ఏంటంటే జగనే వైఎస్ఆర్కి వారసుడిగా ఉంటాడు, ఆయన రంగంలో ఉంటాడు, మనం హెల్ప్ చేస్తాము అనేది వాళ్ళు నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా భారతిరెడ్డి నేను పాదయాత్ర చేస్తానంటే కూడా షర్మిలే అడ్డుపడి లేదు నేను చేస్తానని ఆమె ముందుకు వచ్చింది. అప్పటి నుంచే ఆమె ఒక ప్లాన్లో ఉంది. బట్ అధికారంలోకి వచ్చినాక జగన్ ఆమెకు ఆమె యాస్పిరేషన్ నెరవేర్చలేదు. ఎందుకంటే ఆమె నెంబర్ 2గా ఉండదలుచుకుంది వైసీపీలో. అది జగన్ ఆమె అది గ్రహించి పక్కన పెట్టాడు, దానివల్ల ఫర్దర్గా ఇబ్బందులు వస్తాయని. సో దాంతో ఆమె ఇక్కడ ఉంటే మనకి ఇబ్బందులు, ఇప్పుడు మనం ఏం చేయలేమనుకుని వెళ్ళిపోయింది. ఇక్కడ ఫెయిల్ అయ్యేసరికి ఆమెకు మళ్ళీ ఆంధ్రాలో అయితేనే మనం చేయగలము అనేది ఒకటి. రెండోది జగన్ మీద ఎప్పటి నుంచో కక్ష ఉంది అనేది ఒక వెర్షన్. రెండో వెర్షన్ వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే చంద్రబాబు ఈమెని ట్రాప్ చేశాడు త్రూ రాధాకృష్ణ. ఎందుకంటే ఈమెకి మీడియా సపోర్ట్ కావాలని కాబట్టి రాధాకృష్ణతో కలిసిపోయింది ఇక్కడ తెలంగాణలో. రాధాకృష్ణ కూడా ఆమె మీడియా సపోర్ట్ ఇచ్చాడు ఫుల్గా. సో ఆ రకంగా రాధాకృష్ణ గుప్పెట్లో ఉంది కాబట్టి చంద్రబాబు మెల్లగా ట్రాప్ చేసి వీళ్ళకి ఒక 100 కోట్ల పైన ఇక్కడ ఖర్చు అయినాయి వాళ్ళకి, ఆ 100 కోట్లు చంద్రబాబు ఇచ్చి సో నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి పంపించాడు అన్నది ఒక వెర్షన్. ఇక్కడ ఇవన్నీ కూడా ఏది నిజం అనేది ఎవరికి తెలియదు, ఆరోపణలు మాత్రమే. ఏదేమైనా మనకైతే క్లియర్గా కనిపిస్తుండేది ఏంటంటే ఆమె స్ట్రాంగ్గా జగన్ మీద అటాక్ మొదలుపెట్టింది. దానికి కౌంటర్గా వైసీపీ వాళ్ళు కూడా మొదలుపెట్టారు, కానీ అది సరిపోదు అనేది వాళ్ళకి ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్ బయటకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఇంకొక ఫ్యామిలీ మెంబరే ఆమెను కౌంటర్ చేయగలిగితే అది ఎఫెక్టివ్గా ఉంటుంది. బయట ఎంత చేసినా కూడా సొంత చెల్లె సొంత చెల్లె అని అందరూ అంటారు అన్నట్టు.